UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో, గంగాధర గౌరీ ప్రియ శ్రీ గణపతి జయ హో. జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో, గంగాధర గౌరీ ప్రియ శ్రీ గణపతి జయ హో. సున్ని పిండి బొమ్మ చేసి పార్వతి మురిసి.
హిట్ టీవీ చూస్తున్న నమస్తే, నేను మీ నిర్మలను. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. మనమైతే ప్రస్తుతం ఏనున్నామో తెలుసురా మరి? ఇగో గీడ పెద్ద గణేశుడు కనబడుతున్నాడు. ఈ పెద్ద గణేశుడు బాలాపూర్లో ఉన్నాడు. ఈ బాలాపూర్ గణేశుడిని అయితే మస్తు మంది వచ్చి చూస్తుంటారు. మరి ఇన్ని సంవత్సరాల కంటే కూడా ఇప్పుడైతే గీ గణేశుని చూస్తందుకైతే దాదాపు 6 లక్షల మంది కూడా గీడికి వచ్చినట్లయితే మరి గీడున్న అధికారులు కూడా చెప్తున్నారు. గంతే కాకుండా మరి ఈ 9-10 రోజులు కూడా ఈ గణేశుడు బాలాపూర్ గణేశుడు అయితే ఘనంగా కూడా మరి పూజలు అయితే అందుకుండు. ఎట్లా అందుకున్నాడు అని అంటే కూడా మరి మనతో పాటు ఇప్పుడైతే ప్రస్తుతము ఆరతి ఇస్తుర్రు. ఈ ఆరతి అయితే మనం కూడా తీసుకుందాము. ఆరతి తీసుకున్నాక మనం చేసుకుందాం, మాట్లాడుకుందాం ముచ్చట. ఇక గిన్నె అయితే బాలాపూర్లోనైతే గణేశుడు అయితే కన్నుల పండగ లెక్క ఉన్నాడు. మరి చూస్తున్నాం కదా, పైన శివుడు కూడా ఉన్నాడు. మరి ఆ శివుడు అయితే మరి గణేశుని నెత్తి మీద కూర్చొని మరి ఆయన అయితే అటు ఇటు తిరుగుతూ గిడికి వచ్చిన ఈ భక్తులందరికీ కూడా మంచిగా దర్శనం ఇచ్చుకుంటా ఆయన అయితే ఎంత చక్కగా అంటే అంత ముద్దుగా ఉన్నాడు. మరి అందరిని చూస్తున్నట్టుగానే గా కండ్లు గయన్నీ చేసి గిడనైతే తయారు చేసి పెట్టిరు. మరి ఈసారి అయితే ఈ గణేశునికి 21 కిలోల లడ్డును కూడా పెట్టడం అయితే జరిగింది. ఆ లడ్డును కూడా మనం చూస్తున్నాం. గా లడ్డుది కూడా మనం గాయలను అయితే ఎట్లా తయారు చేస్తారు, ఏం చేస్తారు, ఒవ్వలు చేస్తారు, గయన్నీ కూడా గళ్ళతోటి మాట్లాడైతే తీసుకున్నాము. మరి గదే లడ్డు ఇవాళ ఈడ ఉంది. ఆ లడ్డు కూడా balapur laddu అంటే మన హైదరాబాద్లోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో మస్తు అంటే మస్తు గొప్పదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటున్నామంటే ఏడలేని రీతిగా కూడా మరి హైదరాబాద్ నగరంలో గీడ బాలాపూర్లోనైతే గీ balapur laddu వేలం పాటకైతే ఎంతమంది లక్షల మంది జనాలు అయితే ఎదురు చూస్తూనే ఉంటారు. మరి ఈసారి అయితే మరి ఎవరు కొనబోతుర్రు అనేది కూడా చాలా అంటే చాలా ఇదిగా కూడా మారింది. అందరు కూడా ఎంతో ఎదురు చూస్తుర్రు. మరి ఈసారి ఇప్పటికే ఒక ఐదుగురు అయితే మరి ఆ లడ్డు కొంటందుకు మరి వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు మరి ఆ లడ్డు కొనాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 27 లక్షలు డిపాజిట్ చేసి మరి ఆ లడ్డును వేలంపాట వాడాలి అని తీరుగా కూడా గిన్నె అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ లడ్డుని 27 లక్షలు మరి ఇప్పుడు డిపాజిట్ చేసిన వాళ్ళు కాకుండా ఐదుగురు అయితే పేరు నమోదు చేసుకురు. ఐదుగురు కూడా మనిషికి 5-5 వేలు డిపాజిట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి రేపు ఉదయం అయితే పొద్దుగల్లనే 5 గంటలకైతే మరి ఈ బాలాపూర్ ganesh ఉంది శోభయాత్ర అయితే మొదలవుతుంది. మరి ఈ శోభయాత్రలో కొన్ని లక్షల మంది కూడా గిన్నైతే మస్తు మంది వస్తారు, లాగా వస్తారు. గల్లైతే ఎంత ముద్దుగా అంటే అంత ముద్దుగా అడుగు అడుగున ఇంటింటికి కూడా ఆయనకు నివాళులు అర్పించుకుంటా అందరు కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటా ఆయనకు మొక్కుకుంటా గా శోభయాత్రనైతే మస్తు ఘనంగా జరిపిస్తారు గిడనైతే. గా శోభయాత్ర అయిపోయినాకనే మరి గణేశునికి లడ్డు వేలంపాట వాడి మరి ఈసారి ఎవరెత్తుకుంటారో ఏం చేస్తారో తెలియదు. కానీ బాలాపూరు లడ్డు అయితే ఎంతో అంటే ఎంతో గొప్పది. ఎందుకంటే గా లడ్డు కొన్నోళ్ళు అయితే కోటీశ్వర్లు అయి కూడా వాళ్ళు వెలుగుతున్నట్టుగా చాలా మంది కూడా మనకి చెప్పడం, ఆ లడ్డు కొన్నోళ్ళు కూడా చెప్పినట్టు కూడా ఎన్నోసార్లు చూస్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ బాలాపూర్ ganesh 44 సంవత్సరాల నుంచి గిడ పెడుతురు. కానీ 31 సంవత్సరంగా అయితే లడ్డును వేలంపాట వాడుతురు. ఇది 31వ సంవత్సరం. మరి 31 సంవత్సరంలో మరి ఎవరు ఈ లడ్డును కొంటుర్రు, ఎవరు మరి అంత గొప్పోళ్ళు అవుతుర్రు అనేది కూడా మనం రేపు చూడాలి. అదే కాకుండా మరి ఈ గణేశునికి నిమజ్జనానికి అయితే మరి ఇక్కడ దాదాపు 3000 మందిని పోలీసు వాళ్ళను కూడా కాపలా పెట్టినట్టు తెలుస్తుంది. మరి సీసీ కెమెరాలు కూడా పెట్టినట్టుగా అయితే చెప్తురు. మరి గా పోలీసులు ఏడున్నారు, ఎక్కడున్నారు, గాళ్ళతోటి కూడా మాట్లాడిచ్చైతే మనం అసలు అన్ని విషయాలు అడుగుదాము. గిడికి మస్తు మంది జనాలు కూడా వచ్చిర్రు. మరి గీ మస్తు మందిని కూడా, ఎందుకంటే సెలవులలోనంట దాదాపు 60-70 వేల మంది రోజుకు వచ్చి దర్శనం చేసుకుంటోళ్ళంట. సెలవులు లేని దినాలలో అయితే 40,000 దాకా కూడా వచ్చేటోళ్ళంట. మరి ఇప్పుడు రేపే నిమజ్జనం కావడంతో అయితే గిడనైతే మస్తు మంది వస్తారు. ఇవాళ కూడా దర్శనాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మరి దర్శనాలు కూడా అవుతున్నాయి కాబట్టి మరి ఎట్లయితుంది, ఏ లెక్కమట అవుతుంది, ఎట్లెట్లా మరి ఈడికి వస్తురు కదా దర్శనానికి దేవుని దగ్గరికి, మరి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా చేస్తురు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు అయితే ఈసారి బాలాపూర్ గణేశుని దగ్గరనైతే రామ మందిరము మొత్తం కూడా నిర్మించినట్టే గట్టనైతే గిడ ఏర్పాట్లు చేసి గల్ల పెట్టిరు బాలాపూర్ గణేషుని. గియాల అది కూడా తీసేసిర్రు, ఎందుకంటే రేపే నిమజ్జనం కాబట్టి మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి మళ్ళీ సాఫ్ సీజ్ చేస్తారు గణేషుని. మరి తీసుకుపోతుంది కలకగా ఉండాలిగా, అందుకే మంచిగా చేస్తారు. మరి ఈడికి వచ్చిన వాళ్ళు కూడా ఏమంటారు, ఎట్లా అంటారు? అన్న చెప్పన్న, మరి ఈడికి బాలాపూర్ గణేషుని దగ్గరికి ఎన్ని సంవత్సరాలకు వస్తున్నారు?
మా ఇల్లు ఇక్కడనే.
మీ ఇల్లు ఇక్కడనే అయితే ప్రతి సంవత్సరం వస్తారు.
ఇక్కడనే. ప్రతి సంవత్సరం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. మరి లడ్డును కూడా ఈడ వేలం పాట పాడతారు కదా, మరి ఈసారి ఎట్లా పోతుంది అనుకో?
తెలియదు ఇక, కొంచెం మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం చాలానే పోతుందని.
చాలానే పోతుంది ప్రతిసారి కంటే ఈసారి మంచిగా రామ మందిరం కూడా వేసిరు కదా, ఎట్లా అనిపించింది?
సూపర్.
సూపర్ అనిపించిందా?
అనుకోలే మేము ఇట్లా ఇట్లా వేస్తారని.
అనుకోలే.
ఆహా.
రేపైతే నిమజ్జనం ఎట్లా జరగబోతుంది?
బాగానే జరుగుతుంది, సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. సార్ మీరు చెప్పురు సార్, ఎట్లా అనిపిస్తుంది Balapur Ganesh?
Actually, I'm first time visiting the Balapur Ganesha. So I'm very happy to see this and like చాలా బాగా అనిపించింది.
ఓకే,
యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ ఈరోజు ఇంత బాగుంటుందని చెప్పేసి. అంటే ఎప్పుడు టీవీలో చూడడం తప్ప ఫస్ట్ టైం మేము లైవ్గా చూడడం ఇదే మొదటిసారి. ఎప్పుడైతే చూసామో చాలా హ్యాపీగా ఉంది. సో ఆయన దర్శనం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది తెలుసా అన్న మీకు? ఏంటంటే లడ్డు వేలం పాట.
అవునండి, ఈ లడ్డు వేలంపాట అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది యాక్చువల్లీ. సో టీవీలో balapur laddu 15 lakhs 20 lakhs అని ఉంది. సో దాని ప్రత్యేకత కూడా ఇక్కడే అని అనుకుంటున్నాము.
పోయిన సంవత్సరం అయితే 27 లక్షలు పలికింది. మరి
27 lakhs madam. So దీనికంటే ఇంకొక 5-6 lakhs అడిషనల్గానే వస్తుందని అనుకుంటున్నాను
వస్తుందని అనుకుంటున్నాను. మరి ఈసారి గణేష్ నెత్తి మీద లయ్య ఉన్నాడు, మరి చూసిరా?
మ్యామ్. చూశాను, శివుణ్ణి చూశాను. ఆయన దీవెనలతోని గణేష్ మహారాజ్ కూర్చున్నారు, మంచిగా కూర్చున్నారు.
మంచిగా కూర్చున్నాడు, అందరిని మంచిగా ఆశీర్వదిస్తుంది.
అవునండి, అవునండి, అవును. అందరు బాగుండాలి, భాగ్యనగర్ ప్రజలందరికీ ఆయన ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, చూస్తున్నాం కదా మరి గిన్నె మరి మంచిగా ఉన్నాడు గణేశుడు, ఎప్పుడు వస్తుంటాము అని చెప్తున్నారు. చాలా దూరాలకు వెళ్ళి కూడా గిడికైతే వస్తూనే ఉంటారు, మరి గణేశుని మొక్కుతూనే ఉంటారు. మరి చిన్నపిల్లలు కూడా ఉన్నారు కక్కనైతే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము, మరి వాళ్ళు ఏమంటారో చూద్దాము. మేడం, ఇక్కడ రేపు మరి నిమజ్జనం అయితే జరగబోతుంది, మరి ఎటువంటి అంటే ఏర్పాట్లు చేసి?
అన్ని పబ్లిక్ సంబంధించిన మంచి ఏర్పాట్లే ఉన్నాయి. ఇంకా వాళ్ళకు పబ్లిక్ లడ్డు వేలం పాట కోసం కూడా మాట్లాడే వాళ్ళు కూడా వాళ్ళు రెడీ అవుతున్నారు. కానీ ఇక్కడ పబ్లిక్ కూడా ఎంత జరిగినా కానీ తీసేసినా కానీ ఇంకా పబ్లిక్ ఇంకా చాలా వస్తుంది. తిరుపతి కంటేను ఖైరతాబాద్ కంటేను ఇక్కడ వరకు వస్తుంది.
అవును,
చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకని ఇక్కడ గణపతిని చూస్తే ఒక చిన్న చరిత్ర ఉంది, ఎవరు తెలుస్తలేదు.
మంచిగా.
ఇక్కడ ఆలాహలం చిలికించడము, ఆయన శంకరుడు ఆలాహలాన్ని తాగడము, తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించడము, లక్ష్మీదేవి రావడము, అది అంతా దీని లోపల ఉంది. చాలా మంది భక్తులు అబ్జర్వ్ చేస్తలేరు. నాకు చేతనైన వరకు వాళ్ళకి సేవలు చేసుకుంటూ చెప్తున్నాను నేను. కళ్ళు తెచ్చి చూడండి గణపతిని అని చెప్పేసి చెప్తున్నాను వాళ్ళకు.
ఎందుకంటే ఇదంతా తయారు చేసేటప్పుడే మేము గాయలో పోయి గాన్నే షూటింగ్ చేసుకున్నాం ఫస్ట్, అందుకు మేమైతే గమనించినాము. మరి రేపైతే నిమజ్జనం అవుతుంది, మరి పోలీస్ బందోబస్తు గిట్ట ఇదంతా ఎట్లెట్లా చేస్తుర్రు, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది చెప్పు?
పొద్దుగాల 4 గంటకే ఉండాలి ఇక్కడ మేము. పొద్దుగాల 4 గంటల నుంచి భగవంతుని కదిలిస్తారు. 4:30 వరకు పోతే 5 గంటల నుంచి ఇక్కడ పూజ అవుతుంది. 5 గంటల నుంచి మొత్తం ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఊళ్ళందరూ దర్శనం అవుతుంది, అందరూ స్వామికి ఆరతులు ఇస్తారు, కొబ్బరికాయలు కొడతారు, సాగనంపుతారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత 7, 7:30కి ఇట్లా అప్పుడు లడ్డు వేలం పాట స్టార్ట్ అవుతుంది.
వేలం పాట స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఇంకా ఈ నుంచి లడ్డు వేలం పాట అయిపోయినాక నిమజ్జనానికి పోతాడు దేవుడు. అప్పుడు ఎంతమంది
ఆ లడ్డు అక్కడ గణపతి దగ్గర లడ్డు తీసుకుపోయి అక్కడ ఆంజనేయుని గుడి కాడ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత మళ్ళీ గణపతిని తీసుకొని సాగనంపుకుంటూ వెళ్తారన్నమాట. బారక సట్ నుంచి వెళ్తారు, అక్కడ నుంచి వెళ్తారు.
ఇక అక్కడ దాకా. మరి పోలీసులు ఎంతమంది కాపలా ఉంటారు మరి ఇప్పుడు రేపైతే?
అని అంచనా లేదు, ఎంత తక్కువ కనిపించినా కానీ రోజు రోజు కొంతమందిని తెస్తూనే ఉన్నారు, చాలా మందిని తెస్తున్నారు.
తెస్తూనే ఊరు.
ఎంతమందిని ఇక్కడ ఆఫీసర్లకు ఎంత ఓపిక అవుతే ఆ చుట్టుపక్కల అందరినీ పిలుస్తారు. కొత్తగా ట్రైనింగ్ అయిన అమ్మాయిలను కూడా పిలిపించారు. కొత్తగా ట్రైనింగ్ అవుతున్న పిల్లలు కూడా వచ్చారు.
ఇక్కడ మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటారు ఇక్కడ?
నేను ఇక్కడ గణపతి దగ్గర స్టార్టింగ్ నుంచి ఉన్నాను, కూర్చోబెట్టిన రోజు నుంచి ఉన్నాను. నేను ఇంతకుముందు వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో చేశాను.
మరి
గణపతి కోసమనే కమిషనర్ గారిని అడుక్కొని మళ్ళీ ఇక్కడ వేయించుకొని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకొని గణపతి దగ్గర సేవ చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను.
మరి ఇప్పుడు పోయిన సంవత్సరం కంటే మరి ఈ సంవత్సరం ఎక్కువ అనిపిస్తుందా?
చాలా పెద్దగా ఉన్నది.
చాలా పెద్ద.
నేను దగ్గర దగ్గర నేను పాడిచేరి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పటి నుంచి ఇక్కడ దేవుణ్ణి నమ్ముతాను, నాకు అనుకున్న అయినాయి, నాకు తెలుసు, అందుకనేసి ఇక్కడ వేసుకున్నా. నాకు సర్వీస్ కూడా అయిపోయింది, 1 ఇయరే ఉంది.
మంచిగా చేస్తారు ఇక.
1 ఇయరే ఉంది కాబట్టి లాస్ట్ సర్వీస్లో ఈతో 11 రోజులు భగవంతుడు సేవ చేయాలని నిర్ణయించుకొని నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకొని వచ్చాను.
ఈడికి వచ్చారు, ఇప్పుడైతే మంచిగా ఉంది.
ఇప్పుడు మంచిగా ఉంది. 11 రోజులు నేను మంచి సేవలు చేసుకున్నాను రేపటితో. ఓకే.
చూసాం కదా మరి ఇగో ఇక్కడ ఈ సార్ కూడా ఉన్నాడు, మాట్లాడిద్దాం. సార్ చెప్పు సార్, ఇక్కడ బాలాపూర్ గణేషుని ఎన్ని సంవత్సరాలుగా దర్శనం చేసుకుంటారు?
నేను ఇదే ఫస్ట్ అమ్మ నేను దర్శనం చేసుకోవడం. నేను విశాఖపట్నం నుంచి, ఆంధ్ర విశాఖపట్నం నుంచి వచ్చాను. ఇక్కడ లోకల్ వాళ్ళ దగ్గర విని మా అబ్బాయి వాళ్ళు చెప్తే వచ్చాను.
మరి ఇక్కడ గణేషునికి ఒక ప్రత్యేకత ఉంది తెలుసా మీకు సార్?
నాకు తెలియదు.
ఏంటంటే గణేషుని లడ్డు ఇక్కడ బాలాపూర్లో, హైదరాబాద్లో బాలాపూర్లో గణేషుని లడ్డు అంటే మస్తు గొప్ప.
యా, అచ్చా,
ఎందుకంటే వేలం వేస్తారు. పోయిన సంవత్సరం 27 లక్షలు వలికింది, ఈ సంవత్సరం అంతకంటే వలకబోతుంది. మరి ఆ లడ్డు కొన్నోళ్ళు అయితే మస్తు అంటే మస్తు కోటీశ్వర్లు అయ్యిర్రు. అందుకే ఇక్కడ పోటీ వాడు కూడా అవుతారు. రేపు నిమజ్జనం అనుకుంటుర్రా సార్ మరి?
లేదమ్మా, హైదరాబాద్లో ఉంటున్నాను కానీ నేను కూకట్పల్లిలో నుంచి వచ్చాను.
కూకట్పల్లి నుంచి.
కూకట్పల్లి నుంచి
అంటే ఇప్పుడు అంత దూరం కలిసి ఇంత దూరం వచ్చి ఇక్కడ గణేషుని, బాలాపూర్ గణేషుని దర్శనం చేసుకురు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా.
మొన్న ఖైరతాబాద్ వినాయకుని చూశాను, ఈవేళ బాలాపూర్ వినాయకుని చూశాను.
ఇది కూడా మంచిగా ఉంది.
ఇది చాలా మంచిగా ఉంది.
మరి చూస్తున్నాం కదా గిన్నె మంచిగా ఉంది అంటున్నారు. చాలా మంచిగా ఉంది, చక్కగా ఉంది, బాగుంది. గణేషుని కూడా ఇక్కడ బాలాపూర్ గణేశుడు పైన అయితే మరి ఆలాహలాన్ని చిలుకుతున్నట్టుగా ఉంది. అదే విధంగా కూడా మరి గణేశుడు కూడా దీనికి అనుగుణంగా ఉన్నాడు అని చెప్పేసి కూడా మస్తు మంది చెప్తున్నారు. మీరు చెప్పండి అమ్మా, ఎట్లుంది అసలు బాలాపూర్ గణేశుని దర్శించుకున్నారు? మరి ఇదే మొదటిసారా, ఇంతకు ముందు వచ్చిరా?
మేము ఎప్పుడు వస్తాం, ప్రతి సంవత్సరం వస్తామండి.
మాకు బాలాపూర్ గణేషుని దర్శనం ప్రతి సంవత్సరం వస్తామండి మేము.
ఇటు.
మాకు బాలాపూర్ గణేషుని దర్శనం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తీరుతాయండి.
ఆహా. తీరుతాయి.
మేము ఈసారి నిన్న మొన్న వద్దాం అనుకున్నాం సెట్టింగ్ తీయక ముందు, కానీ కుదరలేదు. అయినా సరే సెట్టింగ్ తీస్తారని తెలిసి కూడా మేము వచ్చేసినాం ఈరోజు.
వచ్చిర్రు.
ఎందుకంటే ఆయన దర్శనం చేసుకుంటే మాకు ఒక తృప్తి. మళ్ళీ సంవత్సరం వరకు మేము ఆయన దర్శనం, ఆయనను ఏ కోరికైనా తీరుస్తాడండి అతను. మాకు చాలా బాగా అనిపిస్తుంది అతని దగ్గరకు వస్తే.
ఇంకా సెట్టింగులతోటి పని లేదు, ఆయన ఆశీర్వాదంతో పని.
అంతే, ఆయన ఆశీర్వాదం ఉంటే చాలా, ఆయనను చూడటమే పెద్ద గొప్ప, అంతే కదండి.
అవును
ఆ సెట్టింగ్ ఉండడం వల్ల దాంతో మేము చేసేది ఏం లేదు కదా.
అవును
సెట్టింగ్ చూడడం పై వరకే మెరుపులు, గణపతిని చూసుకోవడం మన మనసులోది కదా, అది మనసులోది తృప్తి ఉండాలి కానీ సెట్టింగ్లో ఏముంటుందండి.
అవును.
అందుకోసం మేము ఇప్పుడు ఆటో బుక్ చేసుకొని మరీ వచ్చాం బడంగపేట నుంచి.
బడంగపేట నుంచి వచ్చిర్రు.
బడంగపేట నుంచి వచ్చాం.
మరి పోయిన సంవత్సరం 27 లక్షలు అయ్యింది లడ్డు. ఈ సంవత్సరం ఎన్ని లక్షలు పోతుండొచ్చు అంటారు?
30 పైన పోతుండొచ్చు, 30 పైన పోతుంది.
30 పైన పోతుందండి.
ఈ balapur ganesh laddu ఫేమస్ కదండి, పోవడం ఖాయం.
ఎందుకు? ఫేమస్
అది రేట్ ఎట్లా పలుకుతూనే ఉంటుంది అది.
అది పలుకుతూనే ఉంటది ఖచ్చితంగా. ఇట్రా నువ్వు చూసావా బాలాపూర్ గణేష్ని? మంచిగుండా? ఎట్లున్నాడు?
బాగున్నాడు.
బాగున్నాడా? ఏం మొక్కుకున్నావు మరి?
చదువు బాగా
నాకు చదువు బాగా చెప్పని చెప్పి మొక్కుకున్నావా? చూడు అక్కడ గణేషుని చూడు, నిన్నే చూస్తుండు.
అవునని చెప్పి
మంచిగా ఉండలే? ఇంకా ఆహా.
మా కోడలు అండి ఈవిడ, మొన్న కూడా వచ్చిపోయారు వీళ్ళు, నాతో పాటు మళ్ళీ వచ్చింది. నేను వస్తాను అత్త చూస్తానంటే సరేలే అని నేను తీసుకొచ్చేసాను.
మళ్ళీ వచ్చింది. ఆహా, మళ్ళీ వచ్చింది.
వీళ్ళు 3 డేస్ కింద వచ్చారు.
3 డేస్ కింద వచ్చిర్రు అయితే. చూస్తున్నాం కదా, మరి ఇక్కడనైతే మస్తు మంది ప్రజలు కూడా ఉన్నారు, గింతమంది ఉన్నారు. గిన్నైతే ఇక్కడ పూజారి కూడా ఉన్నారు. మరి అర్చకులతోటి కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. స్వామి చెప్పండి స్వామి, ఇప్పుడు బాలాపూర్ గణేషుని గురించి మీ మాటల్లో ఒక రెండు మాటలు మాకు చెప్పుర్రి.
బాలాపూర్ గణేషుడి గురించి చెప్పాలంటే అమ్మా, ఇది లడ్డు చాలా ప్రత్యేకం ఇక్కడ. ఆ ప్రసాదాన్ని మనం ఇక్కడ వేలం పాట వేసుకొని ఆ లడ్డూని ప్రత్యేకంగా ఇక్కడ మనం చూసుకుంటాం. ఇందులో ఇక్కడ 9 రోజుల పాటు కూడా వినాయకుడు నవరాత్రులు కూడా పూజించుకొని ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మొత్తం ఇక్కడే పూర్తిగా వారు ఇక్కడే మమేకం అయిపోయి ఈ యొక్క వినాయకుడిని పూజించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క లడ్డూని ఎవరైతే కైవసం చేసుకుంటారో ఈ ప్రసాదాన్ని తీసుకున్న వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలు కూడా పొందారు అనేది నానుడి.
అవును
వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు లడ్డు కోసం పోటీ పడుతూ ఉంటారు.
అవును, ఖచ్చితంగా.
అదొకటి. దాంతో పాటుగా ఈ లడ్డు ఒకటే కూడా కాకుండా ఇక్కడ స్థల ప్రభావం కూడా మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే కేవలం లడ్డూని చూడడానికి మాత్రమే ఇంతమంది జనాలు రారు.
అవును అవును
ఆ లడ్డూతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థలం ప్రత్యేకత కూడా చూసుకుంటే వినాయకుడు స్థలం ప్రత్యేకత వల్ల కూడా చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు.
అవును
లడ్డూతో పాటు వినాయకుడు కూడా మన దగ్గర ప్రత్యేకం.
అవును.
ఇంకోటి విషయం ఏంటంటే వినాయకుడు అందరిలా కాకుండా మనం సారిసారికి ఒక రకంగా గుళ్ళను సెట్లుగా వేసుకుంటూ మనం ప్రత్యేకంగా ఉన్నదాన్ని ప్రత్యేకించుకుంటూ ఇంకా గొప్పగా చూపిస్తున్నాం కాబట్టి దాన్ని ఆ విధంగా మనం చేసుకుంటూ వస్తున్నాం.
ఎందుకంటే లడ్డు తయారు చేస్తోళ్ళని కూడా అడిగితే ఆయన కూడా చెప్పిండు, ఒక గొప్ప మాట చెప్పిండు. ఏమనంటే మేము కేవలము లడ్డును మాత్రమే తయారు చేస్తాం, తీసుకుపోతాం, కానీ ఆడికి పోయినాకనే ఆయన చేతిలో పెట్టినాకనే ఆ శక్తి అనేది వస్తది ఆ లడ్డుకు అని చెప్పేసి చెప్పారు.
ఆ శక్తి ఆ దేవుడి ఆయన చేతిలో పెట్టిన తర్వాతే ఆ శక్తి వస్తుంది. అదే చెప్తున్నాను కదా, ఇక్కడ ఉన్నటువంటి స్థల ప్రభావం ఆ వినాయకుడు మాత్రం, అది మా బాలాపూర్ చేసుకున్న పుణ్యం అని చెప్పచ్చు.
మీరు ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల సంది ఇక్కడ ఉన్నారు కదా స్వామి, మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తుల రద్దీ ఎట్లుంది స్వామి?
అవును, భక్తుల రద్దీ చాలా ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ.
నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా భక్తుల రద్దీ ఎక్కువ.
అదే
ఒక లడ్డు కోసం చూసే వాళ్ళకంటే కూడా వినాయకుడు, ఈ వినాయకుడి ప్రత్యేకత అంతే.
అవును
ఇప్పుడు లడ్డు కొన్న వారకు మంచి జరుగుతుందంటే, వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకు కూడా మంచి జరుగుతుందంటే అది వినాయకుడి ప్రత్యేకత, ఇక్కడ స్థల ప్రభావం అనే చెప్తున్నాను గట్టిగా.
అవును. రేపు మరి గణేశునికి శోభయాత్రకైనా, లడ్డు వేలంపాటకైనా, నిమజ్జనానికైనా ఎసొంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి స్వామి?
రేపు ఉదయం పొద్దున 5ంటికే ఇక్కడ ఉద్వాసన పూజ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత 5:30 తర్వాత స్వామిని ఇక్కడ నుంచి వాహనంలోకి ఎక్కిస్తారు. అక్కడ నుంచి భజన చేసుకుంటూ ఊరంతా కూడా ప్రదక్షిణ చేసుకొని తర్వాత 9ంటికి లడ్డు వేలం పాటేసి తర్వాత అక్కడ నుంచి పెద్ద వాహనంలో వినాయక సాగరానికి నిమజ్జనానికి తీసుకొని వెళ్తారు.
ఊరేగింపు.
ఇంకా పోలీస్ బందోబస్తు ఇంకా అవన్నీ మీరు కమిటీ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు.
అవునవును సార్. ఎందుకంటే ఇక్కడ లడ్డు వేలం పాట ఇప్పుడు పోయిన సంవత్సరం 27 లక్షలు పోయింది స్వామి. ఈ సంవత్సరం అంటే మీరు దేవుని దగ్గరే ఉంటారు కాబట్టి, ఆ గణపయ్య దగ్గరే ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం మామూలుగా ఎంత పోతుండొచ్చు?
30 దాటుతుండొచ్చు, 30 వరకు వెళ్తుండొచ్చు అని ఊహ అంతే.
30 దాటి వెళ్తుంది. అంత సంతోషమే కదా స్వామి. ఇప్పుడు 30 లక్షల 30 దాటుతుంది, 30 లక్షల వరకు దాటుతుందని కూడా మరి మనతో పాటు ఉన్న పంతులు గారు కూడా చెప్తున్నారు.
సంతోషం.
ఎందుకంటే బాలాపూర్ గణపతి గురించి ప్రత్యేకత గురించి మరీ ప్రత్యేకంగా కూడా చెప్పనవసరమే లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా తెలుసు. మరి ఆ లడ్డు విశిష్టత కూడా అందరికీ తెలుసు. ఆ లడ్డు ఎంత ముఖ్యమైందో, ఎంత శక్తివంతమైందో, ఆ లడ్డు కొన్నోళ్ళు ఎంత మంచిగా ఉంటున్నారో కూడా అందరికీ తెలిసిందే. అందుకే మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా మస్తు వలుకుతుంది. ఇంకా అమ్మో ఇప్పుడు దాదాపు 30 లక్షలు వలుకుతుండొచ్చు, 30 కూడా దాటుతుండొచ్చు అని కూడా చెప్తుర్రు. అంతేకాదు ఈడికి కూడా ఖైరతాబాద్ దగ్గర గణేశుని దగ్గరికి ఎట్టయితే వస్తుర్రో మరి బాలాపూర్ గణేశుని దగ్గరకు కూడా మనకైతే విశాఖపట్నం, విజయవాడ అక్కడక్కడ నుంచి కూడా మరి దర్శనాలకైతే వస్తుర్రు. రేపే నిమజ్జనం కాబట్టి మంచిగా భారీ బందోబస్తును కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసి సీసీ కెమెరాలు ఈడ పెట్టుకొని కూడా ఆ సీసీ కెమెరాల నిఘాలోనే మరి రేపు దేవుంది ఊరేగింపు అన్ని కూడా జరుగుతాయని కూడా మరి ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అందరు చెప్తున్నారు. పోలీసులు కూడా అదే చెప్తున్నారు, పోలీసు అధికారులు అదే చెప్తున్నారు. మరి రేపు మరి బాలాపూర్ గణేషుని ఆ శోభయాత్ర ఎట్లా జరగబోతుంది అనేది మనం రేపు కూడా వచ్చి అది కూడా చూపిస్తాం. మరి అప్పటిదాకానైతే మీరు చూస్తూనే ఉండాలి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.